హాయ్ అండి, welcome to my channel Salma Inti Ruchulu. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు ఈ వీడియోలో డిష్ ఎలా చేస్తున్నానో చెప్పాలనుకోవడం లేదు. నేను కొన్ని మాటలు అనేవి, కొన్ని డౌట్స్ అనేవి మీకు అడగాలనుకుంటున్నాయి అనుకుంటున్నాను. ఈ మీకు నా వీడియోస్ ఎలా ఉన్నాయి, నచ్చుతున్నాయా నచ్చడం లేదా, బాగున్నాయా బా బాగా లేకున్నాయా అనేవి మీరు కామెంట్ చేస్తేనే కదండి తెలిసేది. నాకు నాకు ఒక ముక్క అర్థం కావడం లేదు. మీకు నచ్చుతున్నాయా నచ్చడం లేదా కామెంట్స్ రూపంలో మీరు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ఈ నా వీడియో వీడియో అంటే ఏం కాదు, వీడియోలో views twenty to thirty views అంతే వస్తున్నాయి. ఆ థర్టీ మెంబర్స్ కూడా ఎలా ఉన్నాయో ఒకసారి ఈ వీడియోలో కామెంట్ అనేది చే చేయండి. నేను అదే అనుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ కాబట్టి, స్టార్టింగ్ కాబట్టి వ్యూస్ తక్కువనే వస్తున్నాయి, నాకు అర్థమయ్యింది. అవి కూడా నేను ఈ వీడియోలో కూడా ఇంప్రూవ్ చేసుకోవాలా, అదే గేమ్ ఇంప్రూవ్ చేసుకోవాలా, ఏం ఏం మార్చుకోవాలనేది మీరు కామెంట్ రూపంలో నాకు అడ్వైస్ ఇస్తే నేను అవన్నీ చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇంకానండి, నేను మాట్లాడుతున్న తెలుగు మీకు అర్థమవుతుందా, అర్థం కావడం లేదా అవి కూడా చెప్పాలండి. నాకు ముస్లిమ్స్, మేము ముస్లిమ్స్ కాబట్టి మేము తెలుగు అనేది చాలా తక్కువ మాట్లాడేది. ఎప్పుడో స్కూల్లో ఉన్నప్పుడు, కాలేజీలో ఉన్నప్పుడు అప్పుడు మాట్లాడిన తెలుగు. వన్స్ ఒకసారి మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు, ఫ్యామిలీ దాంతోనే సరిపోయింది. ఫ్రెండ్స్తో మాట్లాడడం తక్కువ అయిపోయింది. మాట్లాడినా కూడా హాయ్ బాయ్ అంతే మాట్లాడుతున్నది. అందుకోసం తెలుగు అనేది అంత స్పష్టంగా రావడం లేదండి, అది కూడా అర్థం చేసుకోవాలా. మీకు ఇప్పుడే నా వీడియోస్ చూసినట్లయితే అప్పుడే అర్థమై ఉంటుంది. నా వీడియోస్లో తెలుగు నేను ఎంత చక్కగా మాట్లాడుతున్నానో మీకు అప్పుడే అర్థమై ఉంటుంది కదండి. అవి కూడా వీడియోస్ చేసే ముందర ఫస్ట్ నేను మ్యూజిక్ పెట్టి వీడియో వీడియోస్ చేద్దాంలేని అని అనుకున్నాను. అవి ఏ మ్యూజిక్ పెట్టినా ఏం చేసినా కూడా కాపీరైట్స్ అనేవి పడుతున్నాయి కదా ఫ్రెండ్స్. అందుకోసం నేను మ్యూజిక్ పెట్టడం ఎందుకు, మళ్ళీ కాపీరైట్స్ పెట్టడం ఎందుకు అని నేను మళ్ళీ కాపీరైట్స్ పడుతున్నాయి కదా, ఆ కాపీరైట్స్ పెడితే మళ్ళీ చేస్తున్నదంతా ఇదే అయిపోయినట్టే కాబట్టి నేను నేనే నేనే సాహసం చేసి నేనే నేనే తెలుగులో మాట్లాడాలని డిసైడ్ అయిపోయినాను. అందుకోసం నేనే తెలుగులోనే మాట్లాడుతున్నాను. మా ఫ్రెండ్స్ అన్నారు కదండి, ఆ ఫ్రెండ్స్కి ఒకసారి నేను గైడెన్స్ తీసుకున్నాను, నేను ఎలా మాట్లాడుతున్నాను తెలుగులో వీడియోలో అని అడిగితే మా ఫ్రెండ్స్ కొంతమంది తెలుగు చాలా ఫాస్ట్గా మాట్లాడుతున్నావు, గట్టిగా మాట్లాడుతున్నావు, మధ్య మధ్యలో స్టాప్ అవుతున్నావు అని చెప్పినారు. అక్కడికి నేను కొంచెం చేంజ్ అయినట్లే కనిపిస్తున్నా. ఫస్ట్లో వీడియో చూడండి, ఇప్పుడు వీడియో చూడండి, ప్రజెంట్ వీడియోస్ చూడండి, కొంచెం స్లోగానే మాట్లాడుతున్నాను, ఇంకా స్టాప్ కూడా కాకుండా మాట్లాడుతున్నాయి, మాటలు అనేది తడబడుతున్నాయి లేండి. నాకు అర్థమవుతున్నాయి, నేను చూసుకుంటున్నా కదా. అందుకోసం నాకు ఈ వీడియోస్లో మీరు నాకు కామెంట్స్ చేసి చెప్పండి ఎలా మాట్లాడుతున్నాయి, ఎలా ఉన్నాయి వీడియోస్. వీడియోస్ అంటే నేను ఒక చేతితో కెమెరా పెట్టుకొని ఇంకో చేతితో వంట చేస్తూ వంట చేస్తున్నాను కాబట్టి ఒక్కొక్కసారి వీడియో క్లారిటీ అనేది మిస్ అవుతుంది, యాంగిల్ అనేది మిస్ అవుతుంటుంది. అవన్నీ పట్టించుకోకండి, ఫస్ట్ ఫస్ట్లో కదా, అందుకోసం నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. ఇంకా నేను చేసే వంటలు అనేవి చూడండి, ఎలా చేస్తున్నాను, మీకు ఇష్టం ఇష్టం ఉన్నాయా, ఇష్టం నచ్చుతున్నాయా, నచ్చటం లేదా అని అదొక్కటి చెప్పండి. అవి చూడండి వీడియోస్లో నేను ఏదైనా కొత్తగా చేస్తున్నానా, చేయడం లేదా. ఇవన్నీ మా అమ్మ నేర్పించిన వంటలండి. నేను ఏదైనా ఏం కొత్తగా నేర్చుకోలేదు. నేను చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఎలా నేర్చుకున్నానో అవే నేను ఇప్పుడు చేస్తున్నాను. ఏది కొత్తగా యూట్యూబ్లో చూసి అవన్నీ లేదు, మా అమ్మ నేర్పించిన వంటలే నేను పెడుతున్నాను. నాకు కుకింగ్ అనేది ప్యాషన్ అండి. అందుకోసము అదే పనిగా కుకింగ్ అని నేర్చుకుని వీడియోస్ పెట్టాలని పెడుతున్నాను. అవి కూడా మీకు చూపించాలా, మా ఇంట్లో ఎట్లా చేస్తున్నారు, మీరు ఎలా చేసుకుంటున్నారు ఒకసారి చూపించాలని అనుకొని నేను వీడియోస్ చేయడం స్టార్ట్ చేసినానండి. అందుకే అండి నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా నచ్చడం లేదా అనేవి మీరు కామెంట్స్ చేయండి. ప్లీజ్ ఈ వీడియోలో మాత్రం నాకు కామెంట్స్ చేసి చెప్పండి. ఎంతమంది చూసినా twenty thirty or forty members ఎవరైనా చూడండి, నాకు కామెంట్స్ చేసి ఈ వీడియో ఎలా ఉంది, మీరు ఏమైనా చేంజ్ చేసుకోవాలా అని చెప్పండి. నచ్చినాయి, డిష్ నచ్చింది, వీడియో నచ్చింది అంటే లైక్ కంపల్సరీ చేయండి. నాకు ఇట్లా సపోర్ట్ చేస్తూనే ఉంటేనే నేను ముందుకు అనేది పోతానండి. మీకు నా వీడియోస్ అన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి కొంచెం మిస్టేక్స్ అని, కొంచెం కాదు చాలా మిస్టేక్స్ ఉన్నాయి, నాకు కూడా అర్థమైనాయి. కొన్ని రోజులు పడతాయండి ఫస్ట్ ఫస్ట్లో కదా, స్టార్టింగ్ కదా. అది నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను కాబట్టి పిల్లల్ని ఇట్లా ఇంటిని ఈ వీడియోస్ని హ్యాండిల్ మేనేజ్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉన్నాయి. అర్థం చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు అడగండి, నేను చేసి చూపిస్తాను. ఓకేనండి ఫ్రెండ్స్, ఇంకోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని కామెంట్ చేయండి. Okay friends, bye.